మకర రాశి వారికి మే పదిహేడు శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఒక వ్యక్తి అంటే ఒక స్త్రీ వలన తప్పకుండా మీ జాతకమే తలకిందులు అవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మీ జీవితంలో వస్తే కనుక మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మకర రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే వీడియోని పూర్తిగా చూడడానికి స్కిప్ చేయకుండా ప్రయత్నించండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపు ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మకర రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే మీలో ఒక తెలియని శక్తి, ఒక రకమైన అయస్కాంత ఆకర్షణ ఉంటాయి. పైకి ఎంత గంభీరంగా ఒక్కసారి కఠినంగా కనిపించినా మీ మనసు మాత్రం వెన్నలాంటిది. సవాళ్లను స్వీకరించడంలో మీరెప్పుడు కూడా ముందుంటారు. మీలో దాగి ఉన్న శక్తి సమయం వచ్చినప్పుడు అగ్ని పర్వతంలా ప్రజ్వలిల్తుందన్నమాట. మీ సంకల్ప బలం, కార్యదీక్ష చూసి ఇతరులు ఆశ్చర్యపోవాల్సిందే. మీది ఎప్పుడూ కూడా అంటే మీలో ఉన్నటువంటి భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయి. మీరు ప్రేమించిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారండి. మీ స్నేహానికి, మీ విశ్వసనీయతకు తిరుగు ఉండదు. ఒకసారి ఎవరినైనా నమ్మితే వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. ఎదుటి వారి మనసులోని భావాలను, వారి ఉద్దేశాలను పసిగట్టడంలో మీకు మీరు సాటి. మీ అంతర్దృష్టి చాలా శక్తివంతంగా ఉంటుంది. అందుకే మిమ్మల్ని మోసం చేయడం అంత తేలిక కాదు. మీరు మీ భావాలను అంత త్వరగా బయటపెట్టరు. మీలో చాలా విషయాలు గోప్యంగా దాచుకుంటారు. ఇది మీ వ్యక్తిత్వానికి మరింత లోతుగా చేకూరుస్తుందన్నమాట. ఇక మకర రాశి వారి కష్టాల నుండి పాఠాలు నేర్చుకొని మరింత దృఢంగా తయారవుతారు. మీలోని అద్భుతమైనటువంటి పునరుజ్జీవన శక్తి చాలా మందిని ఆదర్శంగా ఉంటుంది. మీలోని తీవ్రత, ఏకాగ్రత మీరు చేసే ప్రతి పనిలోనూ తప్పకుండా మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. మీరు ఒకసారి దేని పనైనా కానీ దృష్టి సారిస్తే లక్ష్యం చేరే వరకు విశ్రమించరు. మీలాంటి దృఢమైన నిజాయితీ గల వ్యక్తులు సమాజానికి ఒక ఆస్తి లాంటి వారని చెప్పుకోవచ్చు. అయితే మకర రాశి వారికి మే పదిహేడు శనివారం రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అంటే ఈ మకర రాశి వారికి రేపటి రోజున పట్టిందల్లా బంగారం కాబోతుంది అని చెప్పుకోవచ్చు. సానుకూలంగా అనుకూలతలు అంటే ఆలోచనలు సానుకూలంగా ఉంచుకోవడం ముఖ్యం. దీనివల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి ప్రస్తావన రావచ్చు, లేదా చిన్నపాటి వేడుకలు ప్లాన్ చేసుకోవచ్చు. మీ పిల్లల ప్రవర్తన సంతోషాన్ని ఇస్తుంది. మీకు పురోగతి గురించి శుభవార్తలు వింటారు. పెద్దల ఆస్తులు మీకు తప్పకుండా లభిస్తాయండి. సాయంత్రం పూట కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రదర్శన తప్పకుండా చేస్తూ ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు పాలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. చక్కెర వ్యాధిగ్రస్తులు, రక్తపోటు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది అనుకూలమైనటువంటి రోజు. మీరు కొత్త పనులను ప్రారంభించడానికి లేదా పాత పనులను పూర్తి చేయడానికి మంచి ప్రణాళికలుగా వేడుకుంటారు.
ముఖ్యంగా ముఖ్యంగా నిర్వహణ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీ పనితీరును తోటి ఉద్యోగులు కూడా అభినందిస్తారు. ఇది భవిష్యత్తులో మీకు తప్పకుండా అంటే ఒక సహాయపడుతుందన్నమాట. ఆర్థికంగా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. మీరు శుభకార్యాల కోసం డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా కానీ అంటే పూర్వీకుల నుంచి ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని సానుకూల పరిణామాలు ఉండవచ్చు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కొనుగోలు మరియు అమ్మకాల ద్వారా మంచి లాభాలు పొందుతారు. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడంలో ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగాలి. ఏదైనా పత్రాలపై సంతకం చేసే ముందు జాగ్రత్తగా చదవడం ముఖ్యం. విద్యార్థులు ఈరోజు చదువుపై ఏకాగ్రత దృష్టి సారిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి సులభంగా, ఏకాగ్రత మరియు దృఢ సంకల్పం కష్టమైన పాఠ్యాంశాలను కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. గురువుల సహాయాలు పాటించడం మంచిది. వివాహితులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. అలాగే రేపు మీకు తప్పకుండా ఒక స్త్రీ వలన మీ జీవితమే తలకిందులయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ స్త్రీ మరెవరో కాదండి, తప్పకుండా మీకు ఆ స్త్రీ వలన ఇంతకుముందు ముప్పు ప్రమాదం పొంచి ఉందా అంటే లేడీస్కైనా జెంట్స్కైనా ఆ స్త్రీ వలన అంటే ఒక ఆడ మనిషి వలన మీకు తప్పకుండా ఏదో ఒక విషయంలో మీ మనసు అనేది కలత చెంది ఉంటుందన్నమాట. అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీరు బాధపడుతుంటే చూడాలని, ఆ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, మీ జీవితం తలకిందులు చేయాలని, మీరు బాధపడుతుంటే చూడాలని, మీరు బాగుపడుతుంటే ఓర్వలేనటువంటి ఆ వ్యక్తి తప్పకుండా మీకు రేపు తారసపడుతుంది, అంటే ఎదురు పడుతుందన్నమాట. ఇంకా మిమ్మల్ని ఏ విషయంలోనైనా సరే ఇబ్బంది పెట్టాలని, మీరు చేసే పనులను అడ్డంకి కలిగించాలని, ఇంకా ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మీకు చెడు కల్పించాలని, అంటే చెడును చెడు చేయాలని మిమ్మల్ని ఎప్పుడు కూడా అంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీరు నాశనమవుతుంటే చూడాలని ఓర్వలేనటువంటి ఆ స్త్రీ మిమ్మల్ని రేపు తప్పకుండా కలుస్తుంది. అంటే మిమ్మల్ని ఇంకా బాధ పెట్టి వారి మాటలతోనే మిమ్మల్ని చిత్రహింసలు చేసి మీ మనసును ఎప్పుడెప్పుడు పాడు చేసే విధంగా చూస్తున్నాను. కాబట్టి వారితో మీరు రేపు జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తి మీకు కనిపించినా కూడా వెంటనే మీరు పక్కకి తప్పుకోండి. ఎటువంటి మాటలు మాట్లాడకండి, ఎటువంటి గొడవలు చేయొద్దండి. ఎందుకంటే వారు గొడవలు పెట్టుకోవడానికి రేపటి రోజున మీ దగ్గరకు వస్తారనమాట. ఆమె ఫోన్ చేసైనా సరే, లేకుంటే మీకు ఎదురుగా నిలబడైనా సరే మీతో తప్పకుండా గొడవలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేపు ఎటువంటి అలాంటి మీకు శత్రువులు ఉన్నట్లయితే వారి నుంచి వచ్చే ఫోన్స్ కానీ, ఇంకా ఎటువంటి ఫోన్స్ కానీ లిఫ్ట్ చేయడం కానీ, అలాగే మీకు ఎదురు పడితే మాట్లాడకుండా ఉండడం కానీ చేయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా బాధపడేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబం మొత్తం ఎప్పుడెప్పుడు బాధపడాలి, ఎప్పుడెప్పుడు నాశనం అవ్వాలని ఎదురు చూసేటువంటి ఆ వ్యక్తి వలన మీరు దూరంగా ఉండడం మీకు ఎంతైనా కానీ చాలా మంచిది.
అలాగే మీకు ఏదైనా కానీ సాయంత్రం ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుందన్నమాట. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఇన్ఫెక్షన్ల సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్త వహించాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, ముఖ్యంగా చక్కెర మరియు రక్తపోటు సమస్యలు ఉన్నవారు వైద్యుల సూచనలను తప్పకుండా పాటించాలి. ఇంకా రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్ళడం తగ్గించుకోవడం శ్రేయస్కరం. మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒంటరిగా ఉండాలనే భావన కలిగిన ప్రియమైన వారితో మాట్లాడండి. ఉద్యోగంలో ఈరోజు కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. పనులలో జాప్యం జరిగే అవకాశం అనేది కూడా ఉంది. పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోండి. మీ శ్రేయోభిలాషులుగా చెప్పుకునే వారికి వారిని గుడ్డిగా నమ్మవద్దు. ఏ పత్రం పైన చదవకుండా సంతకం చేయకండి. మీ పనులను శ్రద్ధగా సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు పెరిగేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. మీ ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. అనవసరమైన వస్తువులను దూరంగా ఉండండి కొన కొనుక్కోవడానికి. డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పు లేదా ఇవ్వడం కానీ తీసుకోవడం మంచిది కాదు. ఊహించినటువంటి ఖర్చులు రావచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యాపారం పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించుకోండి. వ్యాపారంలో పోటీ పెరిగేటువంటి అవకాశం ఉంది. మీ వ్యూహాలను సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం రావచ్చు. చట్టపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. వ్యాపార పర్యటనలు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. సహనం కోల్పోకుండా మీ పనులను జాగ్రత్తగా కొనసాగించండి. విద్యార్థులు ఈరోజు చదువుపై మరింత ఏకాగ్రత దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. కష్టపడి చదివితేనే మంచి ఫలితాలు వస్తాయి. అనవసరమైనటువంటి విషయాలపైన సమయం వృధా చేసుకోవద్దండి. ఇంకా ఏదైనా కానీ పేదవారికి అవసరంలో ఉన్నటువంటి ఎవరికైనా కానీ మీ శక్తి కొలది సహాయం చేయడం ముఖ్యం. అన్నదానం చేయడం లేదా ఎర్రటి వస్త్రాలు, ఎర్ర కందిపప్పు వంటివి దానం చేయడం వలన గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఆచితూచి వ్యవహరించడం, ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా చదవడం వంటివి మిమ్మల్ని అనవసరమైనటువంటి చిక్కుల నుండి కాపాడతాయి. కుటుంబంలో సంతోషం కోసం మీ ఇంటి దైవాన్ని రోజు దీపారాధన చేయండి. ఇంకా పిల్లల విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మంచిది. ప్రతి షష్ఠి తిథి నాడు లేదా మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకం చదవడం సంతాన సమస్యలు మీకు తగ్గుముఖం పడతాయి. అత్తమామలతో సఖ్యతగా మెలగడానికి ప్రయత్నించండి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా చక్కెర, రక్తపోటు సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాలు పాటిస్తూ ఆహార నియమాలను ఖచ్చితంగా అనుసరించాలి. రద్దీ ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు తప్పకుండా వస్తాయి. చూశారు కదండి, రేపటి రోజున తప్పకుండా మీకు జరిగేటువంటి పూర్తి అంశాలు. అలాగే రేపటి రోజున మీకు ఒక వ్యక్తి ద్వారా ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను కదా, ఆ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలని, మీ జీవితాన్ని ఎప్పుడెప్పుడు అల్లకల్లోలం చేస్తే మీరు బాగుపడుతుంటే చూడ చూడలేక ఓర్వలేక అటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వారి నుండి తప్పకుండా మీరు రేపు బాధపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా వారి నుంచి మీరు దూరంగా ఉండాలన్నమాట. అలాగే మీపై నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఆదివారం రోజు మీరు లేకుంటే శనివారం రోజు ఉప్పు కానీ ఆవాలతో కానీ దిష్టి తీసేసుకుంటూ ఉండడం వలన మీకు నరదిష్టి ఉన్నటువంటి వారికి తప్పకుండా వెళ్ళిపోతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. చూశారు కదండి మకర రాశి వారికి మే పదిహేడు శనివారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మకర రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.